జై శ్రీరామ్. నా పేరు ఎల్లారెడ్డి, జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గము. నేను కామారెడ్డి జిల్లా తాడ్వాయి మండలం దేవాయిపల్లి గ్రామంలో పుట్టి అక్కడే చదువుకొని తర్వాత అంచెలంచెలుగా ఎదిగి జపాన్లో టొయోటా కంపెనీ తరఫున పనిచేసి అక్కడ కూడా చాలా కంపెనీలు పెట్టి మన వాళ్ళకు చాలామందికి అక్కడ కూడా ఉద్యోగాలు కల్పించి ఇక్కడ కూడా కంపెనీ పెట్టి ఇక్కడ కూడా ఉద్యోగాలు కల్పించి రావడం జరిగింది. కాకపోతే చాలా సంవత్సరాలుగా జపాన్లో ఉండి తిరిగి వచ్చి చూసిన తర్వాత జహీరాబాదు ప్రాంతంలో చాలా వెనుకబడిన ప్రాంతంగా మన తెలంగాణ జిల్లాలోనే జహీరాబాద్ ప్రాంతం చాలా వెనుకబడిన ప్రాంతంగా గుర్తించి నా శాయశక్తుల తిరిగి ప్రజలకు సేవ చేద్దామనే ఉద్దేశం మీద జహీరాబాద్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థిగా కాంటెస్ట్ చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. సో దానిలో భాగంగానే ఈరోజు బాన్సువాడ నియోజకవర్గంలో వివిధ మండలాల్లో తిరిగాను. దానిలో చాలామంది మిత్రులను కలవడం జరిగింది. సో వాళ్ళు కూడా నా బ్యాక్గ్రౌండ్ చూసి ముఖ్యంగా నేను చేసిన సేవలను గుర్తించి సో దానికి సంపూర్ణంగా మద్దతు తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా నేను చాలామందికి ఎంప్లాయ్మెంటే కాకుండా వివిధ విలేజ్లలో వాటర్ ప్లాంట్స్, చాలా విద్యాలయాల్లో టాయిలెట్స్ కానీ అలాంటి సహకారం, అట్లాగే చాలా గుళ్ళకు సేవ చేయడం జరిగింది. ఎంతోమందికి ఈ ప్రాంత విద్యార్థులకు చాలా ఉద్యోగ అవకాశాలు కల్పించాము. సో ముఖ్యంగా కరోనా పార్లమెంటు కాన్స్టిట్యున్సీ ఇంత వెనుకబడిన కారణం అంటే ఇంతకుముందు ఉన్న ఈ ప్రాంతం నుంచి గెలుపొందినటువంటి ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ అభివృద్ధి చేయకపోవడం అనేది ముఖ్య కారణము. సో దానికి ప్రతి ప్రాంతంలో రకరకాల ప్రాబ్లంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళంతా విసిగి వేసారి ఇక మూడోసారి నరేంద్ర మోడీ గారి గవర్నమెంట్ను ఫామ్ చేసి ఈ ప్రాంతంలో కూడా ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా బీజేపీకి ఓట్లేసి ఇక్కడ ఎంపీని కూడా బీజేపీ తరఫున గెలిపించాలని నిర్ణయించుకోవడం జరిగింది. ముఖ్యంగా నా మటుకు నేను స్వచ్ఛందంగా సేవ చేస్తూ ప్రతి కాన్స్టిట్యున్సీలో ప్రతి విలేజ్లో గెలిచిన తర్వాత కూడా విజిట్ చేసి వాళ్ళందరికీ సేవ చేసి డెవలప్మెంట్లో ముఖ్య పాత్ర పోషిస్తానని కోరుకుంటున్నాను. కాబట్టి ఈ ప్రాంత వాసులందరూ నాకు ముఖ్యంగా బీజేపీ తరఫున ఓట్లు వేయాలని కోరుకుంటున్నాను. నేను చేస్తున్న సేవలను గుర్తించి పార్టీ అధిష్టానం కూడా తప్పకుండా నాకే టికెట్ ఇస్తుందని నమ్మకం ఉంది. సో తప్పకుండా మనమే గెలుస్తాము. సో గెలిచిన తర్వాత కూడా ఈ ప్రాంతం అభివృద్ధికి శాయశక్తులా ప్రయత్నం చేస్తానని మనస్ఫూర్తిగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.